బీఆర్ఎస్ అధినేత మాజీ CM KCR మరి కాసేపట్లో telangana bhavan కు రాబోతున్నారు. పార్టీ నేతలతో ఆయన కీలక సమావేశాలు నిర్వహించబోతున్నారు. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై చర్చ చేస్తారని సమాచారం. కరీంనగర్ కు వినోద్ కుమార్, పెద్దపల్లికి కొప్పుల ఈశ్వర్ల పేర్లు ప్రకటించే వీలుంది. ఇప్పటికే కరీంనగర్, పెద్దపల్లి లోక్సభ నేతలకు పార్టీ నుంచి పిలుపులు వెళ్లాయి. అయితే ఒకవైపు బీఆర్ఎస్ ఎంపీలు ఇతర పార్టీలలో చేరుతున్న సమయంలో నిర్వహిస్తున్న సమావేశం కావడంతో ప్రాధాన్యం నెలకొంది. ముగ్గురు బీఆర్ఎస్ ఎంపీలు పార్టీని వీడి వెళ్లిపోయారు. ఒకరు కాంగ్రెస్లోకి, ఇద్దరు బీజేపీలోకి జంప్ కొట్టారు. మరికొందరు పేర్లు కూడా జంపింగ్ జపాంగులాగా వినిపిస్తున్నాయి. ఈ ప్రతికూల పరిస్థితులను అధిగమించి అభ్యర్థులను ఖరారు చేయడం కేసీఆర్ కు కత్తి మీద సామనే భావిస్తున్నారు. కాసేపట్లో telangana bhavan కు kcr రాబోతున్నారు. ఇక బీఆర్ఎస్ నేతలతో కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా చీఫ్ బ్యూరో రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, telangana భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా ఒక్కొక్కటి కూడా యాక్టివేట్ అవుతా అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొన్న ఫిబ్రవరి పదమూడున నల్గొండ భారీ బహిరంగ సభ విజయవంతమైన నేపథ్యంలో టీఆర్ఎస్ శ్రేణులను కూడా కాస్త ఉత్సాహంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పార్టీ పార్టీ ఓటమి చెందిన తర్వాత ఇప్పుడు ఆ నిన్న మేడిగడ్డ యాత్ర కూడా బాగా ఉపయోగపడింది ప్రజల్లో, అదేవిధంగా కార్యకర్తల్లో ఒక జోష్ నింపింది అని చెప్పేసి కేటీఆర్, హరీష్ రావు నేతృత్వంలో జరిగినటువంటి యాత్ర కూడా ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేయడంలో సక్సెస్ అయ్యామని చెప్పేసి భావిస్తున్నటువంటి బీఆర్ఎస్ నేతలు ఈ రోజు నెక్స్ట్ కరీంనగర్ జిల్లాలో భారీ బహిరంగ సభకు ప్రిపేర్ కావాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. దానికి సంబంధించి పదవ తేదీన, ఈ నెల పదవ తేదీన కరీంనగర్ లో నిర్వహించాలని చెప్పేసి భారీ బహిరంగ సభ ప్లాన్ చేయాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించుకున్నారు. దీనికి సంబంధించిన అంశాలపై చర్చించేందుకు బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr telangana bhavan కి రాబోతా ఉన్నారు. మూడు గంటలకు జరిగేటువంటి సమావేశంలో కరీంనగర్ జిల్లా ముఖ్య నేతలందరినీ కూడా అక్కడికి ఆహ్వానించారు. అక్కడ జరగబోయేటువంటి సమావేశంలో బహిరంగ సభకు సంబంధించిన అంశాలపైన జన సమీకరణ, వివిధ కార్యక్రమాలకు సంబంధించి చర్చించబోతున్నారు. కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి కరీంనగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జరిగేటువంటి బహిరంగ సభకు కావాల్సినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా అక్కడ కరీంనగర్ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, అదేవిధంగా ఇతర అంశాలపైన, అంటే మొన్న మేడిగడ్డను కంటిన్యూ చేస్తూనే కాళేశ్వరం దానికి సంబంధించిన అంశాలు, అదేవిధంగా అక్కడ టెక్నికల్ సమస్యలు, ఆ వైఫల్యాలు, ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు. ఎందుకంటే ఇప్పటికే వంద రోజులు పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. వంద రోజులు పరిపాలన తర్వాత హామీలన్నీ అమలు చేస్తామని చెప్పేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారన్న అంశాలపైన ప్రజల్లో ఎప్పటికప్పుడు ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా ఆ బీఆర్ఎస్ పార్టీని సమాయత్తం చేసేటువంటి ఆలోచన తోటి ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలపైన చర్చించేందుకు kcr ఈ రోజు సాయంత్రం మూడు గంటలకి telangana bhavan కు రాబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ Varalakshmi.
Right right Raju, thank you.